నమస్కారం. ఆరోగ్యమే మహాభాగ్యం కార్యక్రమానికి సాదర స్వాగతం. మన పెద్దలు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, మనం తీసుకునే ఆహారం మన జీవన విధానంపై విశేషమైన ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుందని. మనం సాత్విక ఆహారాన్ని తీసుకుంటే సాత్వికంగా ఉంటామని, అలాగే తామసిక ఆహారం తీసుకుంటే కాస్త రౌద్రంగా ఉంటామని, ఇలా రకరకాల ప్రభావాలు ఉంటూ ఉంటాయి. అయితే ఆహారాన్ని ఎలా తీసుకోవాలి, ఆహార్యాన్ని మనం ఎలా వ్యవహరించాలి, అలాగే వీటితో పాటుగా ఆరోగ్యంగా ఉండాలంటే అన్నిటికంటే మించి మనం ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి ఎన్నో అంశాలకు సంబంధించి వివరాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు న్యాచురల్ హీలర్ Rajesh Naidu గారు. మరి వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటలో తెలుసుకుందాం. ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం అండి Rajesh Naidu గారు.
నమస్కారం.
ఇప్పుడు చాలా మంది కూడా ఆహారంతో పాటుగా ఆహార్యానికి కూడా చాలా ప్రాధాన్యత ఇస్తున్నారు. అసలు ముందుగా చెప్పాలంటే ఆహారం కన్నా కూడా ఆహార్యానికే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. అది మెయింటైన్ చేయడానికి ఎన్నో రకాలుగా తిప్పలు కూడా పడుతూ ఉంటారు. అయితే స్లిమ్గా ఉండాలని చెప్పి జిమ్లకు వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాగే వాళ్ళ రోజువారీ డైట్లో కూడా చాలా రకాల చేంజెస్ కూడా చేస్తూ ఉంటారు. ఆహార్యాన్ని ఎలా మెయింటైన్ చేయాలంటారు? ఎక్సర్సైజ్ అనేది ఎంతవరకు అవసరం అంటారు?
ఇది మంచి ప్రశ్న అమ్మా. ఈ మధ్య ఏరోబిక్స్ అని, జిమ్ అని, జుంబా అని, ఇంకా రకరకాల fitness related institutes or programs ఇండియాలో చాలా పాపులర్ అవుతున్నాయి. ఇది నథింగ్ బట్ మిమికింగ్ వెస్ట్. మీరు అబ్జర్వ్ చేస్తే కింద ఉన్న దేశాలు అంటే right from Dubai or Middle East regions, Egypt, Middle East regions, కింద ఉన్న ప్రాంతాలు అంటే వేడి ప్రాంతాలు అప్ టు జపాన్ వరకు తీసుకున్నారనుకోండి, వీళ్ళ మ్యూజిక్ ఎవరిదైనా ఫాస్ట్గా ఉంటుందా? ఉండదు. వీళ్ళ డ్యాన్స్ ఎవరిదైనా ఫాస్ట్గా ఉంటుందా? ఉండదు. మిడిల్ ఈస్ట్ దగ్గర నుంచి జపాన్ వరకు అన్ని దేశాలు తీసుకోండి, ఎవరిదైనా ఫాస్ట్గా ఉంటుందా? ఉండదు. మీరు అప్పర్ పార్ట్ రష్యా అటు నుంచి యూరోప్ పార్ట్ అటు పైన తీసుకోండి, వాళ్ళ అన్నీ ఎట్లా ఉంటాయి? వాళ్ళ మ్యూజిక్ ఫాస్ట్గా ఉంటుంది. సో చల్లక దేశాల్లో ఉండాల్సిన ఆహార వ్యవహారాలు, వేడి ప్రాంతాల్లో ఉండాల్సిన ఆహార వ్యవహారాలు డిఫరెంట్గా ఉంటాయి. First point number one. So చల్లటి ప్రాంతాల్లో ఏదైనా స్పీడ్గా చేయాలి, వాళ్ళ బాడీలో వేడి పుట్టాలి అంటే. మన ప్రాంతంలో స్లోగా చేయాలి ఏది చేసినా. అందుకే మనకి ఈ రన్నింగ్లు, జాగింగ్లు, లేకపోతే జిమ్లు ఏదైతే ఎక్కువ స్పీడ్ యాక్టివిటీస్, ఓకే, బరువైన పనులు, ఈ జిమ్లో వెయిట్స్ మోయటం, జాగింగ్ చేయటం, ఈ ఏరోబిక్స్, ఇవి మనకి సూటబుల్ కాదు.
క్యాలరీస్ బర్న్ అవ్వాలి అంటే మీరు సింపుల్గా కూర్చొని ప్రాణాయామం చేసినా క్యాలరీస్ బర్న్ చేయొచ్చు. ప్రథమంగా ఏంటంటే ఇవన్నీ కూడా ముఖ్యంగా భారతదేశాన్ని తీసుకుంటే వృక్ష దేశం అంటే వృక్ష వృక్ష దేశం అంటే where dry air passes through. ఈ కంట్రీస్ అన్నిట్లో మీరు చూసుకుంటే ఎక్కువ డ్రై ఎయిర్ ఉంటుంది. డ్రై ఎయిర్ అంటే వాత ప్రధాన దేశాలు అన్నమాట. అందుకే మనకి ఎక్కువగా ఉండే వాత ప్రధాన జబ్బులు. సో మీరు ఏ యాక్టివిటీ అయినా స్పీడ్గా చేస్తే బాడీలో వాతం పెరుగుద్ది. అంటే మీరు ఎక్సర్సైజ్లు ఇవన్నీ చేస్తే మీకు రోగాలు ఎక్కువ వస్తాయి. You do walking, it is very good. You do yoga, it is very good. మీరు పర్ఫెక్ట్గా యోగా చేయండి, బ్రహ్మాండమైన షేప్లో ఉంటారు, బ్రహ్మాండమైన ఆరోగ్యంగా ఉంటారు. ఏ యోగా క్లాస్కి వెళ్ళండి, ఎక్కడైనా స్పీడ్ స్పీడ్గా చేయమని చెప్తారా? Do slow, deep breathly, stretch your arms అని చెప్పేసి, స్ట్రెచ్ your legs, ఇలా ప్రతిదీ స్లోగా ఉంటుంది. సో డెఫినెట్గా ఎక్సర్సైజ్ అవసరం. అది వాకింగ్ రూపంలో చాలా మంచిది. Walking is also a part of yoga. And second thing is yoga. ఇవి రెండు మంచివి. కానీ మిగతా మీరు చెప్పారు చూసారా, జుంబా లేకపోతే జిమ్స్ లేకపోతే aerobics, these are not suitable for us. దీనికి రిలేటెడ్, ఈ వ్యాయామంకి రిలేటెడ్ లేకపోతే మీ ఆహారానికి రిలేటెడ్. బ్రిటిష్ వాళ్ళు వస్తూ వస్తూ మనకు ఒక జబ్బుని తీసుకొచ్చారు, దాని టీ అంటారు, టీ కాఫీ అంటారు. యాక్చువల్లీ నేను జబ్బుని ఎందుకు అన్నాను అంటే, అప్పర్ పార్ట్లో ఉండే వాళ్ళందరి బాడీ ఆల్కలైన్, అంటే వాళ్ళ బ్లడ్లో వాళ్ళ బ్లడ్ ఆల్కలైన్గా ఉంటుంది. లోయర్ పార్ట్స్లో ఉండే మనకి, అంటే పైన చల్ల ప్రాంతం కంటే బ్లడ్ నేచరు ప్రైమరీగా ఆల్కలైన్ ఉంటుంది, మన బ్లడ్ ప్రైమరీగా అసిడిక్గా ఉంటుంది. సో వాళ్ళకి పొద్దున్నే అసిడిక్ ఫుడ్ ఏంటి? Tea, coffee. వాళ్ళకి అది వేస్తేనే వాళ్ళ లోపల యాసిడిక్ కంటెంట్ రేజ్ అయ్యి ఇక జీర్ణం అవుద్ది, వాడికి యాక్టివ్ అవుతాడు. అందుకని వాళ్ళు టీ కాఫీలు తాగుతారు. మనకు అవసరం లేదు, మనకు ఉన్న యాసిడ్కి ఇంకొంచెం అడిషనల్ యాసిడ్ వేస్తున్నాం, అనారోగ్యానికి కొని తెచ్చుకుంటున్నాం. ఇదొకటి. మనం ఆల్రెడీ మన బాడీలో వాత కంటెంట్, ఎయిర్ కంటెంట్ ఎక్కువ. మీరు పరిగెత్తారు, ఏరోబిక్స్ చేశారు, జుంబా చేశారు, లేకపోతే ఎక్స్ వై జెడ్ చేశారు. చేస్తే ఏమవుద్ది? నీ బాడీలో వాత ప్రకృతి. మీరు సింపుల్ ఎగ్జాంపుల్ చూడండి, ఇండియాలో కానీ ప్రపంచంలో కానీ అథ్లీట్స్ అంటే ఎవరైతే బాగా పరిగెత్తారో, జంప్ చేశారో వాళ్ళ స్టాటిస్టిక్స్ నార్మల్ మనిషి ఎక్కువ రోజులు బతుకుతాడు, ఈ అథ్లెటిక్స్ స్పోర్ట్స్ కోసం తక్కువ రోజులు బతుకుతాడు. సో హ్యాపీగా ఉండండి, వాకింగ్ చేయండి, ఈవినింగ్ వాకింగ్ చేయండి. ఎందుకు ఈవినింగ్ వాకింగ్? పొద్దున్నే ఎయిర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, అప్పుడు నడిస్తే బాడీలో వాతం పెరుగుద్ది. ఈవినింగ్లో డ్రై ఎయిర్ తక్కువ ఉంటుంది, అప్పుడు చేస్తే వాత కంటెంట్ ఎక్కువ పెరగదు. అందుకనే మనకి మన ఆయుర్వేదంలో ఈవినింగ్ వాక్ ప్రిఫర్ చేశారు, మార్నింగ్ వాక్ కాదు.
అన్ఫార్చునేట్లీ మనం ప్రతిదాన్ని we mimic the best, we copy the best. అక్కడ అతనికి suitable, he is correct in his own way, but is it suitable for us? No way.
Okay, అయితే ఇప్పుడు మనము ఈ ఆహారము, ఆరోగ్యము వీటికి వస్త్రధారణ అనేది ఏ రకమైన ప్రభావాన్ని చూపిస్తుంది అంటారు?
తప్పకుండా అమ్మా. ఈరోజు మీరు మనం ఏంది జీన్స్లు బయట వాళ్ళ కాపీ, మన ప్యాంట్ షర్ట్ల దగ్గర నుంచి అన్నీ బయట వాళ్ళ కాపీ. ఆ తర్వాత స్కిన్ టైట్లు ఈ మధ్య వచ్చేసినాయి స్కిన్ టైట్లు. ఈ లేడీస్ అయితే లెగ్గింగ్సా, leggings, jeggings, X Y Z. మన పాతకాలం దుస్తులు మీరు అగైన్ మ్యూజిక్ను ఇది చెప్పాను కదా ఇందాక, వాళ్ళు సంగీతం, డ్యాన్స్ ఫామ్స్, మ్యూజిక్. అలాగే మిడిల్ ఈస్ట్ దగ్గర నుంచి ఇక్కడ దాకా తీసుకొని జపాన్ దాకా ఎవరి బట్టలైనా కింద నుంచి నడుము కింద నుంచి ఫ్రీగా వదులుతారు, అవునా? ఎందుకని?
ఫ్రీగా వర్క్ చేసుకోవడానికి.
జననాంగాలకి గాలి తగలాలి, ఫ్రీగా వదులుతారు. ప్రతి వస్త్రధారణ దుబాయ్ నుంచి చూడండి, మిడిల్ ఈస్ట్ ముస్లిం కంట్రీస్ దగ్గర నుంచి వేడి ప్రాంతాల్లో కంట్రీస్ అందరూ కింద భాగాన్ని ఫ్రీగా వదలాలి. ఈ రోజుల్లో ఇన్ఫర్టిలిటీ సెంటర్స్ పెరిగిపోయినాయి వీధి వీధికి. మగవాళ్ళలో సెక్స్ సెక్స్ సామర్థ్యం పడిపోయింది, ఆడవాళ్ళు రీప్రొడక్టివ్ ఎబిలిటీ పడిపోయింది. కారణం ఏంటి? వన్ ఆఫ్ the major కారణం క్లోజ్ డ్రెస్సింగ్. అక్కడ వాళ్ళకి చలి పుట్టుద్ది, అన్నీ కవర్ చేసుకొని ఉండాలి. మనం వేడి ప్రాంతం, మనకి చెమట పట్టుద్ది, బ్యాక్టీరియా జమ ఉండకూడదు జననాంగాల ద్వారా. It's a very very critical and important thing. కానీ మనం ఏం చేస్తున్నాం? రివర్స్ చేస్తున్నాం, ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటున్నాం, సెక్షువల్ లైఫ్ని ఎంజాయ్ చేయలేకపోతున్నాం, సెక్షువల్ హెల్త్ని ఎంజాయ్ చేయలేకపోతున్నాం. So it's very critical that we wear traditional dresses. Fashion can be there, but it should be an extension of our regional clothing. Regional క్లోతింగ్కి extension అవ్వాలే కానీ బయట వాడిని కాపీ చేస్తే మన ఆరోగ్యాన్ని మనం చెడగొట్టుకుంటున్నాం. ఈ రోజుల్లో పీసీఓడి, పీసీఓఎస్ ఫ్రీక్వెంట్గా అంటున్నావా? ఇన్ఫర్టిలిటీ ఎంత వింటున్నావు? నా దగ్గరకు ఒక కొన్ని కేసెస్ వచ్చినాయి, నేను క్యూర్ చేశాను. ఆ క్యూర్ చేసిన కేసులో first one of the first primary suggestion ఏంటంటే చేంజ్ your dressing.
Second suggestion ఏంటంటే చేంజ్ your salts, MRP అని చెప్పాను లాస్ట్ వరకు.
అవును చెప్పారు.
No milk, no refined products and no processed food.
process
And one more thing which I told to that family is do your household work. ఈ రోజుల్లో ఈ పీసీఓడి, పీసీఓఎస్ సమస్యల వల్ల చాలామంది లేడీస్కి they are not able to conceive and infertility center, ఆ సెంటర్ చుట్టూ తిరుగుతుంటారు. మీరు పాతకాలం మన ఫీమేల్కి సంబంధించి వాళ్ళు ఎంత జాగ్రత్త తీసుకొని ఎంత ఫోర్ థాట్ తోటి మనకి కొన్ని ఎక్సర్సైజ్ డిజైన్ చేశారు. ఈరోజు ఆడవాళ్ళు ఉద్యోగాలు సంపాదించి డబ్బులన్నీ తీసుకెళ్ళి హాస్పిటల్కి పెడుతున్నారు. మీరు చిన్న మసాలా రుబ్బండి, ఎక్కడ స్ట్రెస్ పడుద్ది? మీ లోవర్ అబ్డమన్, పొత్తి కడుపు మీద. మీరు రోకలు దంచండి, ఎక్కడ పడుద్ది స్ట్రెస్? పొత్తి కడుపు మీద పడుద్ది. మీరు చాట చెరగండి, మీ బాడీలో ఏ పార్ట్ ఎక్సర్సైజ్ అవ్వదు. చాట చెరగండి, లేకపోతే జల్లెడేయండి, తిరగలు తిప్పండి, లోయర్ అబ్డామిన్ మీద స్ట్రెస్ పడుద్ది. లోయర్ అబ్డామిన్ మీద స్ట్రెస్ పడితే ఏమవుద్ది? Uterius యొక్క ఎలాస్టిసిటీ పెరుగుద్ది. Uterius యొక్క ఎలాస్టిసిటీ పెరిగితే your menstrual cycles will be in normal state and those couples will be able to reproduce well. ఈ చిన్న పనులు చేయకుండా లక్షల లక్షల రూపాయలు తీసుకెళ్ళి ఆ ఇన్ఫర్టిలిటీ సెంటర్లకు ఇస్తున్నాం ఈరోజు మనం. అండ్ ఇది ఒక ఫ్యాడ్ అయిపోయింది, చెప్పుకుంటాం నలుగురికి ఏమని, మేము ఎంత ఖర్చు పెట్టాము, అక్కడికి వెళ్ళాము, ఇక్కడికి వెళ్ళాము, అది ట్రై చేసాము, ఇది ట్రై చేసాము. అండ్ నా దగ్గరకు ఒక పాప వస్తుంది, తను ప్రెగ్నెన్సీ దగ్గర నుంచి నేను సలహాలు ఇస్తూ ఉన్నాను. అండ్ సెవెంత్ మంత్ ప్రెగ్నెన్సీ వరకు అమ్మాయి చేతి ఈ పనులు చేయించాను. She had completely free delivery without caesarean. So ఎప్పుడైతే మనము డబ్బుల కోసం ఆరోగ్యపరమైన విషయాల్ని, చాలా శాస్త్రీయపరమైన మన సనాతన ఆచారాలని, వ్యవహారాలని మర్చిపోయి ఇవన్నీ చేయకుండా నాకు ఏదైనా మందు ఉందా తగ్గుద్దా అంటే తగ్గదు. అటువంటి వాటి నా దగ్గర మందు లేదు.
అయితే ఈ వంటింటి కార్యక్రమాలన్నీ చేసుకుంటే ఆరోగ్యము, వ్యవహారము, ఆహార్యము బాగుంటుందంటారు.
తప్పకుండా అమ్మా. మీరు జిమ్కి వెళ్తే ఏమవుద్ది? You do that activity in speed, వాతం వస్తుంది. అదే మీరు ఇంట్లో రోట్లు రూల్ రుబ్బారనుకో, can you do it with extreme speed? You do it's very slowly. స్లోగా చేయటం వల్ల నీకు వాతం రాదు. స్లోగా చేయటం వల్ల నువ్వు సపోజ్ మినప్పిండి రుబ్బుతున్నావు అనుకున్నావు, ఏమవుద్ది? పిండి రుబ్బే కార్యక్రమం వితౌట్ హీట్ జనరేషన్ రుబ్బట కార్యక్రమం జరుగుద్ది. ఈరోజు ఏం చేస్తున్నాం? అది బెట్ గ్రైండర్లో వేస్తున్నాం. ఎప్పుడైతే మినుముల చుట్టూ హీట్ జనరేట్ అయిందో అందులో ఉన్న ప్రోటీన్స్, మినరల్స్ అన్నీ ఎగిరిపోతాయి, గాలిలో ఆవిరైపోతాయి. సో నువ్వు తింటున్న మినప్పిండితో చేసిన గారెలు ఏంటంటే పిప్పి గారెలు.
మినప్పిండి గారెలు కాదు, పెసలతో ఇంకోటి చేసామంటే ఆ స్పీడ్ ఆఫ్ రొటేషన్కి ఏమవుద్ది? హీట్ జనరేట్ అవుద్ది. హీట్ జనరేట్ అయితే ఏమవుద్ది? దానిలో ఉన్న పోషక పదార్థాలన్నీ ఆవిరైపోతాయి. అదే నువ్వు ఇంట్లో చేసుకున్నావు అనుకో, నీకు ఎక్సర్సైజ్ అవుద్ది, పవర్ బిల్ సేవ్ అవుద్ది, నిజమైన మినపగారెలు తింటావు.
కానీ టైం
నీకు ఆరోగ్యం కావాలా? You have to spend your time. ఈ ప్రపంచంలో అత్యంత విలువైన ఏందమ్మా?
Time and money.
ఆరోగ్యం. చిన్నప్పుడు చదువుకుంటాం ఆరోగ్యమే మహాభాగ్యం అని. ఎక్కడైనా నీ చిన్నప్పుడు పాఠాల్లో టైమే మహాభాగ్యం అని చదువుకున్నావా? సమయమే మహాభాగ్యం చదువుకున్నావా?
ప్రస్తుతం కాలమాన పరిస్థితులు అలా అందరినీ మార్చేసాయి.
కాలమాన పరిస్థితులు ఏం మారలేదమ్మా. ఇది చాలా తప్పు. కాలమాన పరిస్థితులు మారినాయి అనేది ఎప్పుడు వచ్చిందంటే మనం పక్క వారితో కంపేర్ చేసుకుంటాం. బట్టి ఓకే, అతనికి ఒక ఇల్లు ఉంది, నాకు కూడా ఇల్లు ఉండాలి. అతనికి ఇంట్లో అది ఉంది, నాకు కూడా ఇది ఉండాలి. అతనికి అలా ఉంది. ఎప్పుడైతే నేను నాకులాగా ఉంటానో I will be happy and healthy. In the moment I realize, అంటే నేను నాకు రియలైజ్, నేను కోతిని అనే విషయం నాకు తెలిసింది అనుకో, and I accept it, I will be happy. నేను పక్కన ఇంకొక దాన్ని చూసి దానిలా బిహేవ్ చేయడానికి ట్రై చేస్తున్నా. ఇప్పుడు ఇప్పుడు పక్క వాడిలాగా కారు కావాలి, పక్క వాళ్ళలాగా బట్టలు వేసుకోవాలి, పక్క వాళ్ళలాగా ఇంకోటి చేయాలి. ఎప్పుడైతే ఈ ర్యాట్ రేస్లోకి వెళ్ళామో అప్పుడు వస్తున్నాయి కాలమాన పరిస్థితులు అంటూ ఏమీ లేవు. ఇప్పటికీ నువ్వు డెసిషన్ తీసుకుంటే నీకులాగా నువ్వు ఉండొచ్చు. కరోనా బ్యూటిఫుల్ పాఠం నేర్పెళ్ళింది మనందరికీ. ఏం నేర్పింది?
ఎవరి పనులు వాళ్ళే చేసుకోవటం, ఎవరి వంట వాళ్ళు చేసుకోవటం.
డబ్బులు అక్కర్లేదు, పదివేల కంటే తక్కువ చాలు, ఈ పరిగెత్తుడు అవసరం లేదు. ఆ రోజుల్లో కరోనా వచ్చిన రోజుల్లో ఏ ఇంట్లో అయినా పదివేల కంటే ఎక్కువ ఖర్చు అయిందా? ఎంత బాగా తిని తిరిగే వాళ్ళ ఇంట్లో అయినా పదివేల కంటే ఎక్కువ ఖర్చు అయిందా? మంచి పాఠం నేర్పెళ్ళింది. మరి ఎందుకు ఈ డబ్బు సంపాదించడం? సో ఇది పాసిబుల్ అంటే కరోనా నేర్పిన పాఠం అమ్మా. It is possible, తక్కువ డబ్బుతోటి ఎక్కువ ఆరోగ్యంగా ఉండొచ్చు అని చెప్పి కరోనా మనందరికీ, నీకు నాకు కాదు, ప్రతి భారతీయుడికి కాదు, వరల్డ్ వైడ్గా నేర్పెళ్ళింది పాఠం. ఇంతే కాదు, ఇంకా సింపుల్గా చెప్పాలి అంటే కరోనా వచ్చింది, ఏం వాడాలమ్మా కరోనాకి?
కషాయం.
కాదు, జింకో బిట్ట తెలుసు కదా, జింకో బిట్ వాడాలి తెలుసు కదా నీకు. జింక్ ట్యాబ్లెట్ వాడాలి, జింక్ లోపం అనమాట మనందరికీ. అలాగే ఇప్పుడు ప్రపంచం అంతా చెప్పింది తెలుసు కదా. పాతకాలంలో మన ఇంట్లో పాత్రలు ఏంటి, అన్ని కంచు పాత్రలు, ఇతర పాత్రలా, అవన్నీ జింక్ ఎలా సార్?
అన్నీ జింక్ అలాయ్సేనా? వంటలు కానీ వాటర్ కానీ అన్నీ ఎక్కడ ఉంటాయి? ఎవరైనా ఇంటి వస్తుంటే రాగి చెంబుతో ఎదురెళ్ళి కడుక్కోమనేవాళ్ళు. అంటే జింక్ అలాయ్తో ముడిపడిన పాత్రలో కడుక్కునేవాళ్ళు. ఆ రాగి పాత్రలో ఉన్న నీళ్లు తాగేవాళ్ళం, దాంతోనే వంటలు చేసేవాళ్ళు. ఇత్తడి పాత్రలో వంటలు జరిగాయి, మట్టి పాత్రలో వంటలు జరిగాయి. ఆ ఫుడ్ తింటే జింక్ మన వంటలో పుష్కలంగా ఉంటే మనకి రోగాలు వస్తాయా? జింకో పెట్టి ట్యాబ్లెట్ అవసరం ఉంటుందా? ఉండదు. మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ తెచ్చుకోమంటారు. నెక్స్ట్, ప్రతి ఇంట్లో అయితే ప్రతి రెండో ఇంట్లో రెండు చెట్లు తప్పనిసరిగా ఉండేవి ఒకప్పుడు. ఏమిటి? కరివేపాకు, మునగాకు, ఈ మునగ చెట్లు రెండు ఉండేవి. మీరు గూగుల్కి వెళ్ళి చూసుకోండి, కరివేపాకు ప్లస్ మునగాకులు కావాల్సిన మనిషికి కావాల్సిన పోషక విటమిన్స్ అన్నీ ఉన్నాయి.
అవును.
సో హ్యాపీగా కరివేపాకు పౌడర్ కాస్త రోజుకు ఒక చెంచా కరివేపాకు కారం, ఒక చెంచా మునగాకు పొడి వేసుకొని మంచిగా తినండి. మీకు మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ అవసరం ఉందా? లేదు. ప్రపంచం మొత్తం పిచ్చెక్కినట్టు ఆ విటమిన్ సి ట్యాబ్లెట్లకి, మల్టీవిటమిన్ ట్యాబ్లెట్లకి, జింకోవిట్ ట్యాబ్లెట్లకి పరిగెత్తారు. కానీ అనాదిగా మన దగ్గర ఉన్న రాగి చెంబులు, ఇత్తడి పాత్రలు వీటితో వండుకుంటే సరిపోలే? కరోనా వచ్చింది, రేపొద్దున బరోనా వచ్చింది, ఎల్లుండి ఇంకో ఎక్స్వైజెడ్ వచ్చింది. Do you need any other specific medicine? ఇది మనోళ్ళు గుర్తించి శాస్త్రీయంగా మనకు అందజేశారు. అది మనం చేయకుండా నేను ఎక్కడి నుంచో Health కొనుక్కొచ్చుకుంటా అంటే ఎట్లా కుదురుద్దామా? కుదురుద్దా?
మనం తీసుకునే ఆహారంలో చాలా మితంగా ఉండాలి, అందులో మంచి ప్రోటీన్స్, విటమిన్స్ ఉండాలని కూడా చెప్తూ ఉంటారు కదండి. అయితే ఈ ఆహారం అనేది మనం ఎలా చేసుకోవాలి అంటే ఉడకపెట్టినవి ఎక్కువగా తినాలా, ఫ్రై తినాలా, లేకపోతే గ్రేవీ ఎక్కువగా తినాలా, లేకపోతే అందరు చెప్తూ ఉంటారు మొలకలు వచ్చినవి తింటే బాగా ఆరోగ్యమని. అంటే ఇది అన్ని వేళల్లో అన్ని సమయాల్లో అందరికీ ఒకేలా పనిచేస్తుంది అంటారా?
మంచి ప్రశ్నమ్మా. ఫస్ట్ మొలకలు అనే దానికి చెప్తాను. మొలకలు మీరు తిని చూడండి, డెఫినెట్గా మీకు గ్యాస్ ప్రాబ్లం వస్తుంది లైట్గా. సో ఏదైనా సరే మితంగా తినాలి. ఈ మధ్య మొలకలు తినమంటున్నారు కొంతమంది, కేవలం మొలకలు తింటున్నారు, కరెక్ట్ పద్ధతి కాదు. మితంగా ఒక పూట కొద్దిగా మొలకలు తినటం వల్ల ఇబ్బంది ఏమీ లేదు. ఓకే, కేవలం తింటే మీకు కావాలంటే తిని చూడండి, గ్యాస్ ప్రాబ్లం తప్పకుండా వచ్చింది, తప్పకుండా వచ్చింది.
వస్తుంది సార్, వస్తుంది.
So direct live example.
అవును సార్, నేను
సో తీసుకోకూడదు ఏది తీసుకున్నా సరే. ఫర్ ఎగ్జాంపుల్ మీరు అడుగుతుంటారు కొంతమంది, మాకు కొలెస్ట్రాల్ ఎక్కువైంది, ఫ్యాట్స్ ఎక్కువైనాయి, అది తగ్గించాలా, ఆ కూరగాయ తగ్గించాలా, ఉడికించి తినాలా, ఫ్రై తినాలా, ఇట్లా అడుగుతుంటారు. సో రీసెంట్గా యుఎస్ఎఫ్డిఏ క్లియర్ చేసింది, ఈరోజు వరకు మిమ్మల్ని అందరినీ మేము మోసం చేస్తున్నాం, కొలెస్ట్రాల్ అనేది జబ్బే కాదు.
And there is nothing called good cholesterol and bad cholesterol. Every fat is a good fat and it is very important to the body. రీసెంట్గా యూఎస్లో కొంతమంది ఆ ఓల్డ్ ఏజ్ హోమ్స్ అక్కడ నర్సింగ్ కేర్లో ఉంటారు కదా, కొంతమంది ఓల్డర్ ఉమెన్ని టెస్ట్ చేస్తే ఒక్కొక్కరికి ట్రైగ్లిసరైడ్స్ లెవెల్ ఎయిట్ హండ్రెడ్ ఉన్నాయి and they are eight hundred ఉన్నాయి and they are perfectly hale and healthy. So U S F D A after enough research declare చేసింది. కానీ అన్ఫార్చునేట్లీ మనకి ఈ రోజు కూడా నీకు జనాల్ని భయపెడుతుంటారు, మీకు కొవ్వు ఎక్కువ ఉంది, హెచ్డిఎల్ ఎక్కువ ఉంది, ఎల్డిఎల్, నెక్స్ట్ కొలెస్ట్రాల్, ట్రైగ్లిసరైడ్స్ అని డాక్టర్లు భయపెట్టి వ్యాపారం చేస్తున్నారు.
చాలా సంతోషం అండి, మీ సమయాన్ని కేటాయించి ఎన్నో విషయాలకు చక్కటి వివరణ మా అందరికీ అందించినందుకు ధన్యవాదాలు.
Thanks అమ్మా.
వీక్షించారు కదండి, ఇది ఇవాల్టి మన కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.